వాటరు అనేది ఇబ్బంది ఉన్న ఇదిలో బోర్లు వేయించారు. అట్లనే ఒక కిలోమీటర్న్నర దాకా పైప్ లైన్ వేసాము. తర్వాత ఫైవ్ స్టేషన్ బజారు ఏదైతే ఉన్నదో ఆ రోడ్డు అనేది చాలా ఇరుకు సందుగా ఉండేది, ఒక ఏడడుగుల ఉండేది. అట్లాంటిది ప్రైవేట్ ల్యాండ్ తీసుకునల్లా దానికి రోడ్డు వేయటం జరిగింది. ఆ రోడ్డు వేసిన తర్వాత కూడా ఒక తొంభై తొమ్మిది లక్షలతో ఒక హాస్పిటల్, అర్బన్ హెల్త్ సెంటర్ కూడా తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. అంతకుముందు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు దొంగ, మమ్మల్ని తిట్టించాడు, కొడుకు దుర్మార్గాల గురించి చాలా ఇదిగా చెప్పాడు. ఇప్పుడు ఈ రోజున పవన్ కాళ్ళ దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు ఇట్లా నాకు జరుగుతుందని చెప్పి అనగానే రూటు మార్చుకుని చేస్తున్నారు. ఏదైతే కాపులు ఉన్నారో, చదువుకుని అన్ని విధాలు ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకి వెయ్యరు. ఎందుకు వెయ్యరు అని చెప్పంటే మా కమ్యూనిటీలో, మా కాపుల్లో మాకు ఆరాధ్య దైవం అని అంటే ఒక వంగవీటి రంగా గారు. ఆ వంగవీటి రంగాన్ని ఆ రోజున ఉన్న టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉన్నది, అప్పుడున్న హోమ్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ గారు వాళ్ళు చంపించింది అయితే అది అందరికీ తెలిసిన విషయమే. హరిరామ జోగయ్య గారు కూడా ఆ రోజున ఉన్న మినిస్టర్గా ఉన్నారు. ఆయన కూడా కూడా ఓపెన్గా చెప్పాడు, ఇట్లా జరగటం అనేది టీడీపీ వాళ్ళ వల్లే జరిగినదని చెప్పి కూడా చెప్పారు. అది కూడా కాకుండా ఈ మధ్య కాలంలో మొన్న వచ్చిన రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గద్దెనెక్కిన తర్వాత ఆయన తర్వాత వంగవీటి రంగా గారి తర్వాత ముద్రగడ పద్మనాభం గారు అదే రీతిలో ఉన్నారు. ఆ పద్మనాభం గారిని ఇంటిళ్ళపాటి ఈడ్చి కొట్టించి కొట్టియటం కాకుండా ఇంటిళ్ళపాటి తిట్టడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్న పిల్లలు అనేది చదువుకునే పిల్లలు అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలిసినా కానీ పవన్ కళ్యాణ్ పిచ్చితో ఉండొచ్చు. కానీ పెద్దోళ్ళు అనేది కాపులు అనేది మర్చిపోలేదు. కాపులకి అనేది పెద్దపీట వేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నాకు చేతనైంది అయితేనే నేను చేయగలుగుతాను, చేతకాంది మన్ హామీ ఇచ్చి నెరవేర్చపోవటం తప్పు అని చెప్పని ఆలోచించే మనిషి కాబట్టి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మి ఆయనకి మద్దతు అనేది ఇస్తారు కాపులు. ఇది మటుకు వంద కొంత పర్సెంట్ ఇది. అట్లానే ఏంటంటే మనకి అక్కడ పైన ఉన్న జగన్ గారు మన రాష్ట్రానికి ఎన్నుముక్కలాగా ఉన్నారు. మా మనకి ఇక్కడ వచ్చేసి జిల్లా స్థాయిలో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. నియోజకవర్గం కూడా అన్ని విధాలుగా మంచి అభివృద్ధి పదంలో నడుపుతున్నాడు. ప్రతి ప్రతి జిల్లాలో కూడా మన ఎమ్మెల్యే గారిని అనేది చాలామంది చెప్పుకునే పరిస్థితి. ఎందుకంటే పద్ ఇరవై నాలుగు గంటలకి పద్దెనిమిది గంటలు కూడా ఒకటే ఇదిగా చాకరీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన ప్రతిరోజు కూడా తిరిగేది ఎట్లయితే తిరుగుతున్నారో, మేము రెండు రోజులు తిరగాలంటే మా వల్ల కాదు, కానీ సంవత్సరం పొడుగుతో తిరుగుతూనే ఉంటారు ప్రజల కోసం. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో పట్టం గడుపుతారు. అట్లానే బ్రహ్మారెడ్డి గారు అంటారా, బ్రహ్మారెడ్డి గారు గురించి తెలిసిందే, ఏడుగురుని జీవితాలు వాళ్ళ కుటుంబాలు నాశనమైనాయి. అది అనేది మర్చిపోరు. ఆ దేవుడి శాపం అనేది ఖచ్చితంగా తగులుద్ది. మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మన పల్నాడు అంటే ఎంతో గొప్పగా ఏ చిన్న గొడవలు లేకుండా అన్నీ లేకుండా చేసిన పరిస్థితి అంటే ఆ ఘనత అనేది మా ఎమ్మెల్యే గారికి మన ఎమ్మెల్యే గారికి దక్కుద్ది. కాపులకి వెయ్యి కోట్ల బడ్జెట్ అని చెప్పని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ బడ్జెట్ పెట్టినది నెరవేర్చలేదు. జగన్ గారు అయితే చెప్పిన మాట ప్రకారం ప్రతిదీ కాపు నేస్తం కావచ్చు, కాపులకి అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. అట్లానే లోకల్గా ఈ మధ్య మాకు కాపు కళ్యాణ మండపం ఒకటి ఇచ్చారు, ఒక ఇరవై సెంట్ల దాకా. దానికి సంబంధించి ఎమర్జెన్సీగా కాంపౌండ్ వాళ్ళకి కూడా ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అది కూడా మొన్న ఈ మధ్య శంకుస్థాపన చేశాం. అది కాంపౌండ్ కట్టిన తర్వాత కూడా ఏదన్నా ఉంటే నేను చూస్తాను, నేను సాయం చేస్తాను అని కూడా మళ్ళీ వాగ్దానం ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో నలభై వేలు యాభై వేలు దాకా మెజార్టీతో రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారు, దానిలో అయితే సత్య లేదు. ఇప్పుడు ఎవరైతే బ్రహ్మారెడ్డి గారు అమ్మటి తిరుగుతున్నారో, ఎవరైతే బ్రహ్మారెడ్డి గారు అమ్మటి వెళ్తున్నారో, ఈ వైసీపీలో వైసీపీ ప్రభుత్వం అనేది ఐసు ఒక ఐసు ఏదైతే ఉందో నలుగురు దగ్గరికి మారి లాస్ట్ ఎవరైతే లబ్ధిదారు ఉందో అతని దగ్గరికి పోయేసరికి ఐసు కరిగిపోయింది. అట్లా కాకుండా బటన్ నొక్కి డైరెక్ట్గా వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మా మా రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారు. ఇప్పుడు ఎవరైతే బ్రహ్మారెడ్డి గారు అమ్మటి తిరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో తొక్కుకుంటూ ఎదగాలంటే వైసీపీలో కుదిరేది కాదు. కాబట్టి ఓర్పు సహనం అనేది లేనోళ్ళు కాదు కాబట్టి బ్రహ్మారెడ్డి గారికి వెళ్ళి వెళ్తున్నారు. వెళ్ళినా కానీ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు గుండెల మీద చేసుకుని వాళ్ళ ఆవిడ ఎవరైతే వెళ్ళే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆవిడ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఓటేయరని చెప్పి నేను చెప్తాను. రెండు వేల నాలుగులో మన ఎమ్మెల్యే గారు ఎవరైతే స్థానిక ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారో వారి భుజం మీద వేసుకుని వాళ్ళ పెదనాన్న గారిని గెలిపించడం జరిగింది. అదే కాకుండా ఆయన ఇవి నాలుగు పీరులు కూడా గెలిచాడు, దాదాపు ఐదు పీరులు. అట్లానే ఇరవై సంవత్సరాలు అయింది. ఈ ఇరవై సంవత్సరాలు అనేది టీడీపీ లేదు కాబట్టి ఆ కొద్ది గొప్ప కానొచ్చే వాళ్ళు ఇన్నాళ్ళు అయిందని చెప్పని ఆ కొద్ది గొప్ప జనాలు కాండాటమే. కానీ ఈసారి ఓడిపోయినట్లయితే టీడీపీ ఓడిపోయేది ఎట్టి పరిస్థితులు ఖాయం. ఓడిపోయినట్లయితే ఈ బ్రహ్మారెడ్డి అనే అతను కూడా ఈ మధ్యలంగా కనపడే పరిస్థితి ఉండదు. ఇప్పటికి ప్రతి ప్రతి పీరియడ్ కూడా అంజిరెడ్డి అంజిరెడ్డి గారు వచ్చారు, చలమారెడ్డి గారు వచ్చారు, బ్రహ్మారెడ్డి గారు రెండు సార్లు వచ్చారు, మధుబాబు గారు వచ్చారు. ఈసారి అనేది నించునే పరిస్థితి అయితే ఉండదు. మా రామకృష్ణారెడ్డి గారికి ఐదోసారి గెలిచినట్లయితే మినిస్టర్ అనేది వంద వంద పర్సెంట్ వచ్చుద్ది. వచ్చిన తర్వాత వాటర్ అనేది బుగ్గ డ్యామ్ వాటర్ అనేది స్కీమ్ అనేది ఎమర్జెన్సీగా ఆల్రెడీ ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు గ్రాంట్ శాంక్షన్ అయింది. వరికి పురుషుల అనేది ఆ ఐదు సంవత్సరాల లోపల టోటల్గా క్లోజ్ చేసే పరిస్థితి అయితే ఎమ్మెల్యే గారు చేయగలుగుతారు. ఎమ్మెల్యేగా ఉంటేనే ఇంతసేపు చేస్తూ ఉన్నట్లు ఉంటే, ఒక మినిస్టర్గా ఉంటే ఇంకెంత చక్కగా చేస్తారనేది ఆలోచిస్తేనే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మాచర్ల టీడీపీని మర్చిపోవటమే, గెలిచేది ఎమ్మెల్యే గారే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే, వైసీపీ ప్రభుత్వమే వచ్చేది.